హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన బిగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇటీవల కాలంలో వానాకాలం సీజన్లో రైతు భరోసా అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా. యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. దాదాపు ముగింపు దశకైతే చేరుకోవడం జరిగింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం సంబంధించి రెండు విడతలు వచ్చేసి 12,000 రూపాయల అకౌంట్లో అయితే జమ చేస్తామని చెప్పారు కదా. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రైతులకు ఒక్క రూపాయి అయితే రాలేదనమాట. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఈసారి ఎన్ని లక్షల ఎకరాలకు ఇవ్వబోతున్నారు, ఎంతమందికి, ముందుగా ఏ జిల్లాల వరకు అయితే ఇవ్వనున్నారు, అదేంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది అనమాట. సో కొత్త పథకానికి సంబంధించి ఏదైతే ఉందో, సో అదేవిధంగా ఇటీవల కాలంలో ఏదైతే గత ప్రభుత్వం ముఖ్యంగా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున పంట వేసే కంటే ముందు మాత్రమే రైతులకు రైతు బంధు అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు పూర్తిగా మార్పు చేర్పులు అయితే చేసి, సో ఎందుకంటే పంట వేసిన తర్వాతనే కొత్త విధానం కొత్త మార్పులు అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు వేసిన వారు అప్పులు తెచ్చుకొని మరీ ఇక యాసంగి సాగు అయితే చేస్తున్నారు. కొన్ని చోట్ల ఇప్పటికే నారు మడులు అనేది దున్నకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నాటు వేస్తున్నారు కొన్ని చోట్ల అయితే. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుకుందనమాట. సో ఇప్పటికే తెలంగాణలో చాలామంది ఏదైతే రైతులకు సంబంధించి నిరాశ అయితే ఎదురైంది ఈ తరుణంలోనే. సో వీరికి దాదాపుగా 70 లక్షల రైతులకు బంద్ అనే విధంగా వస్తుందన్నమాట. ఎవరికి బంద్ ఏంటనేది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం అనమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వేరేలాగే తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా డబ్బుల పైన బిగ్ అప్డేట్ అనేది అందించారన్నమాట. ఎందుకంటే రబీ సీజన్ అనగా అక్టోబర్ మార్చి సీజన్ కోసం రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6,000 రూపాయలు క్రెడిట్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఇంకా అయితే నిర్ణయం తీసుకోలేదనే విధంగా చెప్తున్నారు. ఎందుకంటే సంక్రాంతి నాటికే రైతుల ఖాతాల్లో మొత్తాలను జమ చేయడం ఆనవాయితీగా వస్తున్నప్పటికీ వ్యవసాయ భూముల సర్వే, ముఖ్యంగా సాగులో ఉన్నటువంటి ఎవరైతే పంట వేస్తారో, ఎవరైతే దునకాలు వేస్తారో భూముల సర్వే పూర్తి కాకపోవడం వల్ల ఈ సీజన్ ఆ మొత్తాన్ని కూడా జమ చేయడంలో జాప్యం జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. 1.43 కోట్ల ఎకరాల భూమి సాగు చేస్తున్న దాదాపు 70 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లో 9,000 కోట్లను ప్రభుత్వం ఏర్పాటు అనేది చేసిందనమాట. దీంతో ముఖ్యంగా ఈ సర్వే పూర్తయిన తర్వాత ఆ మొత్తాలను కూడా జమ అయ్యేందుకు అవకాశం అయితే ఉంది. రైతులకు 6,000 రూపాయల పంట పెట్టుబడి మద్దతు సంవత్సరానికి 2 సార్లు గత ఖరీఫ్ సీజన్ సెప్టెంబర్లో సీజన్ కేవలం 10 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు దాదాపుగా అయితే రిలీజ్ చేశారు. తాజా సర్వే లక్ష్యం ప్రకారం వివిధ జిల్లాల్లో సాగు భూమిలో ఉన్నటువంటి ఖచ్చితత్వాన్ని విస్తీర్ణ ఆధారంగా గుర్తిస్తున్నారన్నమాట. సో గతంలో ఏం చేశారంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు బంధు బీడు భూములకు, కొండలు గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, జాతీయ రహదారులకు, మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టులకు వీటన్నిటి కూడా ఇవ్వడంతో పక్కదారి పట్టిందని పెట్టుబడి సాయం నిజమైన లబ్ధిదారులకు రాలేదు. వందల ఎకరాలు ఉన్నవారు 5 లక్షలు, 10 లక్షల రూపాయలు ఇలా విలాసాలకు వాడుకునేవారని, ఫలితంగా రైతులకు పెట్టుబడి మద్దతు పథకాన్ని ఇక దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు అయితే వచ్చాయన్నమాట. ఈ క్రమంలోనే నిజమైన రైతులకు మొత్తాన్ని అందించాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో కొత్త మార్పులు, కొత్త విధానం తీసుకురావడం జరిగింది. ఇక ముఖ్యంగా సాగులో ఉన్న భూములను గుర్తించడానికి ఉపగ్రహ సాంకేతిక పరిజ్ఞానం అనగా శాటిలైట్ మ్యాపింగ్ అనేది ప్రభుత్వం మొదట్లో పరిగణించింది. కానీ చిత్రాలు తప్పులుగా జరిగే అవకాశం ఉన్నదన్న ప్రతిపాదన పక్కన పెట్టారు. అయితే సాగులో ఉన్న భూములు మాత్రమే కవర్ చేస్తామని మేము దృఢంగా ఉన్నాం. తద్వారా నిజమైన రైతులకు ఇక ప్రయోజనం చేకూరుతుందని రైతు కమిషన్ చైర్మన్ ఎం కోదండ రెడ్డి కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టి సో ముఖ్యంగా వ్యవసాయ విస్తరణ అధికారులు సాగులో ఉన్న భూములను గుర్తించి దుర్వినియోగానికి అవకాశం ఇవ్వకుండా నిజంగా సాగు చేసిన రైతులకు సమైక్య అంటే సమగ్ర నివేదికను సమర్పించాలని కోరడం జరిగింది. ప్రతి గ్రామం నుండి ఇద్దరు మోడల్ రైతులను ఆదర్శంగా నియమించిందని చెప్తున్నారు. గ్రామంలో సాగులో ఉన్నటువంటి భూమి విస్తీర్ణం గురించి నివేదించిన ప్రభుత్వం పరిశీలించింది. ఎటువంటి వేతనము కోరకుండానే స్వచ్ఛందంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మొత్తాలను జమ చేయడానికి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు కదా, సో వీరందరికీ కూడా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం కూడా రైతు భరోసా వస్తే ఇప్పుడు కళ్ళల్లో ఆనందం నింపుకుంటారు. ఎందుకంటే జనవరి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సాగు అనేది జోరు అందుకుంది. రైతుల పంట పెట్టుబడి సాయం కోసం సర్కారు వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ సో ఇక ఆదివారం మేడారం జరిగిన క్యాబినెట్లో కూడా యాసంగి రైతు భరోసా పైన సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేస్తారని ఇక్కడ అందరూ అన్నదాతలు ఎదురు చూశారు. కానీ సో ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. ఇక సంక్రాంతి అంటూ లీకులు ఇచ్చారు. సో ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఇక మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో జనవరి 26 తారీఖున పథకాన్ని అయితే ప్రారంభిస్తామని, జనవరి నుంచి ఫిబ్రవరి వరకు అయితే రిలీజ్ చేస్తామనే విధంగా చెప్తున్నారు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి తెలంగాణలో 9,000 కోట్ల రూపాయలు అంటే కొత్త వారు యాడ్ అవుతున్నారు. అదేవిధంగా పాత ఏదైతే ఉన్నారో రైతులు కూడా కొంతమంది అనర్హులను తీసివేసిన తర్వాత అర్హులైతే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వారికి కూడా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యంగా జనవరి 26 తారీఖున ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లు అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయన్నమాట. తెలంగాణలో మరొకటి ఇప్పటికే రైతులకు సంబంధించి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారందరికీ బిగ్ అలర్ట్ అనమాట, బిగ్ షాక్ వచ్చినట్టు చెప్తున్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఫిబ్రవరి 1 తేదీ వరకు విదేశీ పర్యటనలో ఉండడంతో వారం రోజులు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ రాష్ట్ర వ్యాప్తంగా కోడ్ అమలుకు వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో సర్కారు పెట్టుబడి సాయాన్ని ఇవ్వాలని ఉన్నా కూడా అడ్డంకులు ఏదో ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సాధ్యం కాదంటున్నారు. సో నిరుడు వానాకాలం మాదిరిగానే యాసంగి రైతు భరోసా ఎనాగం అనే విమర్శలు కూడా వెలువెత్తున్నాయి. చూడాలి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ముఖ్యంగా రైతు భరోసా అనేది ఇటీవల కాలంలో ప్రభుత్వం అదేవిధంగా రైతు కమిషన్ చెప్పినట్టుగానే 26 తారీఖు నుంచి అయితే జమ చేయాలని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారనమాట. ఇక 3-4 రోజుల్లో రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వాన్ని చర్యలు వేగవంతం చేయాలని, దాదాపు ఎకరానికి ఈసారి 7,500 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన స్పష్టమైనటువంటి తేదీని ప్రకటించాలని కోరుతున్నారనమాట. రైతులకు గుడ్ న్యూస్ అనమాట. తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త, అద్భుతమైన అవకాశం అంటున్నారు. అసలు ఏంటి, ఏ పథకానికి సంబంధించి తెలంగాణ రైతులకు మొబైల్ నుంచి యూరియా బుక్ చేసుకునే ఒక యాప్ అయినా రాష్ట్ర సర్కార్ అందుబాటులోకి తెచ్చిన విషయం తెలిసిందే. ప్రయోగాత్మకంగా 5 జిల్లాల్లో మాత్రమే ఈ యాప్ అనేది ఇక రైతులకు అవకాశం కల్పించారు కదా. దుకాణాల వద్ద వెళ్ళి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా నిమిషాల్లోనే ఆన్లైన్ ద్వారా యూరియా బుకింగ్ చేసుకునే అవకాశం లభించి దీనివల్ల రైతులు తమ పంట కోసం యూరియా పొందడం సులువు అవుతుండడంతో పాటు సమయం కూడా ఆదా అవుతుందని చెప్తున్నారనమాట. దీనివల్ల యూరియా నిల్వలకు సంబంధించి జరుగుతున్న అక్రమాలకు కూడా చెక్ పడుతుందని చెప్తున్నారు. ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేయడం ద్వారా యూరియా నిల్వలు ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయనే వివరాలు కూడా ప్రభుత్వానికి తెలుస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఈ యాప్ను తీసుకొచ్చి ఈ యాప్ ద్వారా రైతులకు పంట ఎంత అవసరం, యూరియా మాత్రమే బుక్ చేసుకోగలుగుతున్నారని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. సో దీంట్లో త్వరగా రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో అన్ని జిల్లాల్లో అయితే ఏదైతే బుకింగ్ యాప్ అనేది ఎంటర్ అయితే చేయబోతున్నట్లు చెప్తున్నారనమాట. త్వరలోనే మరో కొత్త యాప్ తీసుకురాబోతున్నారు. రైతులు ఆర్గానిక్ పంటలు పండిస్తున్న మార్కెట్లో నకిలీ లేబులింగ్ ఆర్గానిక్ ఉత్పత్తులు విక్రయిస్తున్నారు. దీంతో ఏది నకిలీ ఏది ఆర్గానిక్ ప్రోడక్ట్ అని తెలియడం లేదు. దీంతో అరికట్టి రైతుల ఆర్గానిక్ పంటల ఉత్పత్తులకు సర్టిఫికేషన్ ఇవ్వాలి కూడా సూచిస్తున్నారు. ఇందుకోసం త్వరలోనే ఒక యాప్ తీసుకురానున్నట్టు తెలిపారు. ఈ యాప్ వల్ల ఆర్గానిక్ పంటలు రైతులు ఎక్కడ పండించారు, ఎలా పండించారు, వీటికి అయితే ముఖ్యంగా పంట పండించిన వారికి ఎక్కువగా గిట్టుబాటు ధర వస్తుంది కాబట్టి అనే వివరాలు వినియోగదారులు తెలుసుకోవచ్చు అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. దీనివల్ల ఆర్గానిక్ పంటలు పండించే రైతులు కూడా ఉపయోగం మారుతుంది. అందరూ కూడా అటే వెళ్ళే అవకాశాలు అయితే ఉంటుంది కాబట్టి అలాగే వినియోగదారులు కూడా నకిలీ ఉత్పత్తుల నుంచి మెరుగైన ఉత్పత్తులు కొనుగోలు చేయడానికి అవకాశాలు అయితే ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఇది యాప్ అనేది సిద్ధమవుతుంది, త్వరలోనే లాంచ్ చేయబోతున్నారు కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే సాగు చేస్తున్నటువంటి కోట్లాది మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. ఎందుకంటే గత నవంబర్ నెలలో విడుదల చేసిన 21 విడత నిధులు ఏకంగా 70 లక్షల మంది రైతులకు మొండి చేయతెదురైంది. అంటే వారికి ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. దీనికి సాంకేతిక కారణాలు, రికార్డులో తప్పులు, మళ్ళీ వీరి ఖాతాలో డబ్బులు జమ కాలేదు. ఇప్పుడు 22వ విడత వచ్చేసి నిధులు విడుదలయ్యే సమయంలో దగ్గర పడుతుండటంతో లబ్ధిదారులు తమ స్టాటస్ను సరిచూసుకోవడం కీలకంగా మారడం జరిగింది. డబ్బులు ఎందుకు ఆగిపోయాయంటే పథకంలో పారదర్శకత కోసం కేంద్రం చేపట్టిన వెరిఫికేషన్ ప్రక్రియలో లక్షలాది మంది అనర్హులుగా కూడా గుర్తించారు. ప్రధానంగా ఈ కింది కారణాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి, ఈకేవైసీ చేసుకోకపోవడం, ల్యాండ్ సీడింగ్ అనేది చేసుకోకపోవడం, Aadhaar card bank account link అనేది లేదు, డీబీటీ కూడా ఎనేబుల్ చేయకపోవడం, పేరు నమోదులో తప్పులు ఉండడం, లిస్ట్లో మీ పేరు ఉందో లేదా అని ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం కూడా చేయాలి. తప్పులుంటే ఏం చేయాలంటే ఒకవేళ స్టాటస్లో ఏదైనా సమస్య ఉంటే వెంటనే సమీపంలోని మీ సేవా కేంద్రానికి లేదా దగ్గరలోని ఇక అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఓను సంప్రదించి ఫిబ్రవరి లేదా మార్చి నెలలో 22వ విడత నిధులు విడుదలయ్యే అవకాశం ఉన్నందున అంతకంటే ముందే రికార్డులు అనేది అప్డేట్ చేసుకోవడం అనేది ఉత్తమం అన్నమాట. సో అప్పుడు రిలీజ్ చేసిన వెంటనే డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట.